భగవంతుడి ఇఘనమందు భుక్తి పరమందు ముక్తి ఈ జన్మ మానవ జన్మ వచ్చింది సంస్కృతి కూడా తమ పోని ఆధ్యాత్మికంగా ఆలోచించదు సామాజికంగా ఆలోచించి మంచి అభిపూతి చూసాను చూసాను మోడరు ఈ మధ్య ప్రసంతా

అయ్యప్ప అనే సిచ్యువేషన్ ఎక్కువ చెప్పే కదా అటు ఎక్కువ ఉంటే ఓకే ఓకే నైంటీ నైన్ పర్సెంట్ వస్తాం ఓకే పోతున్నాడే అనుకున్నారా ఇంకా అటు ఇటు সর্বমিয়া স্বামিয়া সর্বমিয়া অমূল্য মারিষ্কোরে কোলা মামা মামা আজবানা আদিবুনটি শ্রী দা শ্রী দ্বারায় শ্রী দ্বারামে পরবেশ্বরঃ পরবেশ্বরং পরবেশ্বরং বুদ্ধিস্য বিশ্যাভি পরবেশ্বরঃ শ্রী পরবেশ্বরঃ নিত্যং নিত্যং নিগোত্র নাম অলকোলে మండల మండల వ్రత దీక్ష ఆరంభ సమయ సమయ స్వామి స్వామి ముద్రా సహిత సమయే ప్రమాణ ప్రమాణ వచనాని వచనాని పూర్వకూర్వక ఓం ఓం नम शांत्रु सतम्रा मुद्रु श सत्येन पुत्रां पातु पुत्रां पातु तदापि मे गुरुदक्षिणे गुरुदक्षिणे या पूर्वम् तस्य अनुग्रहकारणे